హాయ్ అండి, నేను ఇప్పుడు బ్లాక్ టీ చేయబోతున్నాను. ఆ టీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: టీ పొడి, షుగర్, హనీ, జీరా పౌడర్ అండ్ తులసి ఆకులు, నిమ్మకాయ. అంతేనండి. నేను ఇప్పుడు ఈ టీ మీకు చేయబోతున్నానండి. ఈ టీకి కప్పు నీళ్ళేనండి. కప్పు నీళ్ళకి మనకి స్పూన్ చూపిస్తాను. స్పూన్తో టూ స్పూన్స్ షుగర్ అండి, మా లేదంటే హనీ అండి, రెండిట్లో ఏదో ఒకటి వేసుకోవచ్చు మనం. తర్వాత ఒక పావు స్పూను టీ పొడి అండి, కొద్దిగా జీరా పౌడర్ చిటికెడు, నాలుగు తులసాకులు, ఒక టూ త్రీ డ్రాప్స్ నిమ్మకాయ అండి. అంతే అండి, కప్పు వాటర్ అండి. దీంతో ఇప్పుడు నేను మీకు టీ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం కప్పు వాటర్ వేసేస్తున్నామండి గిన్నెలోని. కప్పు వాటర్ నుండి మనకు హాఫ్ కప్ కానీ ముప్పావు కప్పు కానీ మనకి వాటర్ మరగాలండి. అందులో మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఫస్ట్ షుగర్ వేసేస్తామండి. షుగర్ బాగా మరగాలి. షుగర్ మరిగిన తర్వాత టీ పొడిని జీరా పౌడర్ మనం లైట్గా వేయాలండి తర్వాత. ఎందుకంటే కొంచెం ఒక వన్ మినిట్ మరగాలి. ఎక్కువ మరిగింది అనుకోండి మనకి టీ పొడి చేదొచ్చేస్తుంది. జీరా పౌడర్ వేసుకోవడం వల్ల మనకి ఎర్లీ మార్నింగ్ స్టమక్ ఫ్రీ అవుతుందండి. అందుకని జీరా పౌడర్ వేస్తామండి. టీ ఒకసారి మీరు చేద్దురు కానీ చేసి చూద్దురు కానీ ఎలా ఉంటుందో నేను చేసి చూపిస్తాను. అప్పుడు మీరు చేసుకోండి, ఎలా ఉందో తెలుస్తుంది. తాగి టేస్ట్ చూసి చెప్దురు కానీ. మన టీ మరుగుతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఇదిగోండి కొంచెం టీ పొడి వేసేస్తున్నామండి. దాంతోపాటు జీరా పౌడర్ కూడా వేసేస్తున్నామండి. ఇదిగోండి, ఈ స్పూన్తోనే నేను చేశానండి. ఈ స్పూన్తో పావు స్పూను టీ పొడి, టూ స్పూన్స్ ఏమో షుగర్ వేసానండి. హనీ అయినా టూ స్పూన్సే, కాకపోతే హనీ మీరు ఇందులో మరిగినప్పుడు వేయకండి, దించినప్పుడు వేసుకోండి. షుగర్ కాబట్టి నేను వేసేసాను. ఇది ఇప్పుడు ఒక టూ మినిట్స్లో మరిగిపోతుంది. మరిగిపోయిన తర్వాత మనం దించేసుకోవడమేనండి. ఇప్పుడు మనం టీ సర్వ్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు మనం ఇదిగోండి టీ వేసేసుకుంటున్నాం ఇందులోని. ఇదిగో మీకు చెప్పాను కదండి, హాఫ్ కప్పు కానీ ముప్పావు కప్పు కానీ అయిపోవాలండి. అలా మరగబెట్టాలి. ఇప్పుడు ఇందులో మనం ఏం చేస్తామంటే, మీకు చెప్పాను కదా నిమ్మకాయ టూ త్రీ డ్రాప్స్ వేయాలి అని. ఇదిగోండి ఆల్రెడీ కొంచెం పక్కన పిండి పెట్టాను. ఇదిగోండి ఇదిగోండి అంతే అండి, నిమ్మకాయ వేసేసాము. ఇప్పుడు మనం ఇందులోని ఒక రెండు తులసాకులండి, వన్ సెకండ్ ఉంచాలండి ఇది వేసి.
అంతేనండి, మన టీ లుక్ చూడండి ఎలా ఉందో. ఇదిగోండి, ఇదిగోండి మన టీ. ఇది పరగడుపునే మనం ఎర్లీ మార్నింగ్ తాగితేనండి స్టమక్ మనకి ఫ్రీ అవుతుందండి. చాలా హెల్తీగా ఉంటుంది ఈ టీ. ఈ టీ చేసుకొని చూడండి, తాగి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇది చాలా బాగుంటుంది. ఈ టీ మీకు నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.